హాయ్ ఫ్రెండ్స్, నేను అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నాకు ఇదేదో ప్రమోషన్ అవన్నీ కాదు. నేను ఎందుకు తీస్తున్నానంటే ఇలాంటి వీడియో టూ ఇది నాయిస్ కంపెనీ అనేసి నేను లాస్ట్ వీక్ తీసుకున్నాను అనమాట. నాయిస్ కంపెనీ చాలా బాగుంటుంది అని రెండు వాచ్లు అనమాట. ఒకటేమో గిఫ్ట్ ఇయనికి, ఒకటేమో మాకు యూజ్ చేసుకోవడానికని. రెండు మేము క్యాష్ పెట్టి తీసుకుంటే మనకు తక్కువ ప్రైజ్లో వస్తుంది తీసుకుందామని చూస్తే అమెజాన్లోనే అనమాట. తీసుకున్నాక అసలు అది తీసుకున్న రోజే అది ఆన్ చేద్దామంటే ఫస్ట్ వాచ్ రాలేదు. అయినా సరే వాచ్ రావట్లేదు కదా అని అప్పుడు ఏం చేసినాం మేము రిటర్న్ పెట్టినాము. రిటర్న్ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి వచ్చారు. వచ్చినాక తర్వాత కూడా మళ్ళీ దానికి పెద్ద ప్రాసెస్ అని చెప్పారు. అయినా సరే మనం ఆల్రెడీ గిఫ్ట్కి ఇద్దాం కదా అనుకొని తీసుకున్నాం. మళ్ళీ అది వచ్చేసింది. అది రిపేర్ చేసారు, ఏం చేసారు, తీసుకెళ్ళిరు. కంపెనీ వాళ్ళకి ఫోన్ చేయమన్నారు, వాళ్ళకి చేయమన్నారు, అవన్నీ రిక్వెస్ట్లు పెట్టిన అన్నీ చేసినాం. వాళ్ళు వచ్చి తీసుకొని పోయి మళ్ళీ మాకు వేరే వాచ్ ఇచ్చారు. సరే అంతటితో అయిపోయింది కదా. కొంచెం వాచ్ చూస్తే మోడల్ బాగుంది, మంచిగా ఉంది, నాయిస్ కంపెనీ కొంచెం బాగానే ఉంటుంది కదా, మనకు తక్కువ ప్రైస్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అని అనుకున్నా. ఇలాంటి వాచ్ల గురించి చాలామంది రివ్యూలు అలాంటివి ఇచ్చే వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తున్నా, కొన్ని వాచ్లు ఇవ్వాలి. ఇవి ఒక్కటేసారి కాదు, ఇప్పుడు టూ టైమ్స్ అయింది. మళ్ళీ రెండో వాచ్ నేను మళ్ళీ నచ్చి ఇంకో వాచ్ కూడా చేద్దామంటే ఆ వాచ్ కూడా నాకు ఇట్లనే వచ్చిందనమాట. మళ్ళీ ఇది వాచ్ అసలు ఆన్ చేస్తే నాకు వాచ్ ఆన్ చేసినా కూడా అసలు ఒక్కసారి కూడా మళ్ళీ రాలేదు. ఇది సెకండ్ వాచ్ అనమాట. ఫస్ట్ వాచ్ అట్లనే అయింది. అయినా సరే అనుకుంటే మళ్ళీ సెకండ్ వాచ్ కూడా అట్లనే అయింది. ఎందుకంటే మోడల్ నచ్చింది, మనకు తక్కువ ప్రైస్లో పడుతుంది అనేసి నేను చూస్తే అసలు ఈ సెకండ్ వాచ్ కూడా వచ్చింది. ఇది అమెజాన్ మిస్టేకా లేకుంటే ఆ కంపెనీ నాయిస్ వాళ్ళ మిస్టేకా తెలియదు. ఒక్కసారి అంటే అనుకోవచ్చు, టూ టైమ్స్ మళ్ళీ పెద్ద బ్రాండ్ పెద్ద బ్రాంచ్ అన్నీ చెప్తారు. మనకేమో మొత్తం జనాలు మోసం చేయడానికే ఇవన్నీ అన్నీ చెత్త వీడియోలు ఆ చెత్త యూజెస్ అన్నీ పెడతారని నాకు అదే కోపంతో చేస్తున్నా. ఇలాంటి వీడియోస్ రివ్యూస్ ఎవరంటే ఎవరైనా ఇచ్చినా కూడా అలాంటి ఎన్ని నమ్మకాన్ని ఒక్కసారి ఇచ్చిర్రు, మళ్ళీ రెండోసారి కూడా అట్లనే అవుతుందా మోసం అని. మళ్ళీ మనం వేరే వాళ్ళ కంపెనీకి ఫోన్ చేద్దామన్నా కూడా రివర్స్, మళ్ళీ వాళ్ళకి చేయాలి, వాళ్ళ తాతకు చేయాలి, ఇంకో ముత్తాత చేయాలి, నైన్ కే ఉంటారు, టెన్ కే ఉంటారు. మళ్ళీ మనం ఇచ్చిన మళ్ళీ ఒకవేళ ఇది వద్దు మనకు రిటర్న్ పెడదామన్నా రిటర్న్ డబ్బులు ఇయ్యరు. మళ్ళీ ఎందుకు అలాంటప్పుడు వాచ్లు ఎందుకు పెట్టాలి, మనకు మనకు ఎందుకు ఆప్షన్ ఇవ్వాలి, క్యాష్ ఆన్ డెలివరీ లేకుండా డెలివరీ పెట్టి తర్వాత డబ్బులు తీసుకుందామని డబ్బులు రావు. సరే మళ్ళీ వాచ్ అన్న వస్తుందంటే అది మనం అనుకున్న రేటుకు మ్యాక్సిమం ఒక వన్ వీక్, సరే టెన్ డేస్ ట్వంటీ డేస్, అసలు మినిమం ట్వంటీ డేస్కైనా నాకు రాలేదంటే ఇంక అప్పుడు ఏం చెప్పాలి. అప్పుడు నాయిస్ వాళ్ళ కంపెనీ ఎవరి కంపెనీ తప్పు అనేది నాకు తెలియదు. మనం ఇంకోసారి ఆర్డర్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త చూసుకోవాలి. మన డబ్బులు బొక్క అన్ని బొక్క. మళ్ళీ వాళ్ళు చెప్పిన రిస్ట్రిక్షన్ నైన్ నుంచి టెన్ వరకే ఉంటుంది, మార్నింగే ఉంటుంది, ఈవినింగే ఉంటుంది, లేకుంటే సాటర్డేనే ఉంటుంది, సండే ఉండదు, మండే ఉండదు. సరే హాలిడేస్ అంటే అనుకోవచ్చు, సాటర్డే ఉండదు, ట్వెల్వ్కే చేయాలి, నైన్కే చేయాలని ఇవన్నీ రిక్వెస్ట్లు. ఫస్ట్ వాచ్కే ఒకసారి అయింది. అయినా సరే మనకు మోడల్ నచ్చింది కదా అనేసి మళ్ళీ సెకండ్ వాచ్ సేమ్ అదే ప్రాబ్లం, అదే సిచ్యువేషన్, అదే మొత్తం మళ్ళీ సెకండ్ వాచ్ కూడా అట్లనే వచ్చిందనమాట. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఇదేదో నాకు ఏదో యూజ్ అవుతుంది అని, మీకు యూజ్ అవుతుంది మళ్ళీ ఆర్డర్ చేసే అన్నట్టు కూడా నేను చూస్తున్నా.
అంతే. దీనివల్ల నాకు వచ్చేది లేదు, ఒరిగేది లేదు, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. నాకు నచ్చి నాకు నాకు ఇబ్బంది కలిగిన వాటికి రెండు వాచ్లు ఒకటేసారి సేమ్ వాచ్లు సేమ్ రెండు ఇట్లనే ప్రాబ్లమ్ చూడండి. మళ్ళీ అది వేరే వాచ్కి పెడితే ఎమ్మటి పెట్టగానే ఆన్ అయిందో లేదో, వే ఇంట్లో మేము యూజ్ చేసే వాచ్కి ఇదే ఛార్జింగ్ పెడితే నిమిషంలో అది ఎంత ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ నైన్ ఉంది, అదే ఎక్కుతూనే ఉంది. అదే ఈ వాచ్కి పెడితే వన్ డే మొత్తం టూ డేస్ పెట్టినా కూడా ఆ వాచ్ ఎక్కలే అనమాట. మళ్ళీ వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు ఫైవ్ డేస్ అయినా వాళ్ళు తీసుకెళ్ళలే. మనం మళ్ళీ యూజ్ చేసుకుందామన్నా కూడా ఆ వాచ్ అనేది రాకుండా అయిపోయింది. ఇవన్నీ నేనేం చెప్తున్నా అంటే మీకు ఏదో యూజ్ అవుతుంది అంతే తప్ప కానీ నాకేం వచ్చేది లేదు, ఒరిగేది లేదు. Thank you friends. అలా నేను రిక్వెస్ట్ కూడా పెడుతున్నా, మీరు మళ్ళీ నేను రీసెంట్గానే చేసిన కావాలంటే డేట్ కూడా చూడండి.